ఏడడుగుల బంధం పార్ట్ సెవెంటీన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చూస్తూ దిగబోయిన గీతిక కాలు స్కిడ్ అయి పడిపోయింది. అక్క అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది శ్రావణి. అబ్బా కాలు బాగా నొప్పిగా ఉంది అంటూ ఉంది గీతిక. డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కదా, మా మనవరాల్ని చూడండి అంటూ కంగారు పడ్డారు దుర్గమ్మ గారు. మీ మనవరాల్ని చూడడం కోసమే నేను వస్తుంది అనుకుని శ్రావణి వైపు చూసి నవ్వేశాడు కృష్ణవర్మ. కృష్ణవర్మకు గీతిక వైపు చూస్తే చిరాగ్గా అనిపించింది. ఆ అమ్మాయి చూపు తీరు బాగోదు, కానీ తప్పదు, డాక్టర్గా ఇక్కడికి వచ్చాను కదా అనుకుని వెళ్ళి చూశాడు కాలు వైపు. కాలు బెనికింది, ఈ వేళ్ళు బాగా లాగేస్తున్నాయి అన్నది గీతిక బాధగా కళ్ళు నీళ్లతో. మెట్లు చూసి నడిస్తే బావుండేది అనుకున్నాడు కృష్ణవర్మ మనసులో. శ్రావణి కంగారుగా, ఏమిటో ఈరోజు ఇలా పడిపోతున్నాము అందరం, ఇదంతా నానమ్మ మూలంగా జరిగింది అంటూ కృష్ణవర్మ గారి వైపు ఒకలాగా చూసింది శ్రావణి. నరం కొద్దిగా పక్కకు తప్పింది, హై హీల్స్తో నడవకుండా ఉండాల్సింది మెట్ల మీద అన్నాడు చిరాగ్గా కృష్ణవర్మ. ఎవరికో ఫోన్ చేశాడు, వెంటనే వచ్చాడు బాయ్. శ్రావణి, మీ ఇద్దరూ మీ అక్కని ఆమె రూమ్లోకి తీసుకెళ్ళండి అని చెప్పారు కృష్ణవర్మ. కాస్త సాయం పట్టి లోపల పడుకోపెడితే ఏమవుతుందో, అమ్మో ఈ అబ్బాయిలు అందరూ తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నారు అని మనసులో ఒక రకంగా తిట్టుకుంది గీతిక. గీతికను రూమ్లో పడుకోబెట్టారు జాగ్రత్తగా. కాంపౌండర్ చెప్పినవన్నీ తీసుకొచ్చాడు. కాలుకి కట్టుకట్టాడు కాంపౌండర్. కాలు కాస్త ఒక పక్కగా గట్టిగా లాగమని చెప్పారు కృష్ణవర్మ. అలా లాగేటప్పుడు శ్రావణిని గట్టిగా పట్టుకోమన్నారు గీతికను. అబ్బా అంటూ పెద్దగా అరిచింది గీతిక. ఓకే, మూడు రోజులు నడపకండి, మధ్య మధ్యలో అవసరానికి ఎలాగో నడుస్తారు కదా అంటూ ఇంజెక్షన్ చేయమని చెప్పాడు కృష్ణవర్మ. కసుక్కున పొడిచాడు సచ్చినోడు అనుకుంది గీతిక కాంపౌండర్ వైపు చూస్తూ. ఇంట్లో ఉన్న ఆహారం అంతా వీడే తింటాడు కాబోలు, ఎంత బండగా చచ్చాడు నల్ల వెధవ అని మనసులో తిట్టుకుంది గీతిక. మాట వరుసకు కూడా గీతిక వైపు చూడాలంటే చిరాకుగా అనిపించింది కృష్ణవర్మకు. ఇలాంటి ఇంట్లో పుట్టిన అమ్మాయికి ఈ వేషాలు ఏమిటో, అసలు ఆ చూపే బాగోలేదు, చూస్తేనే చిరాకు పుడుతుంది అనుకున్నాడు కృష్ణవర్మ కోపంగా. సరే వెళ్ళి వస్తాను శ్రావణి, నీ చెయ్యి చూపించు అంటూ శ్రావణి చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా నొక్కి చూశాడు కృష్ణవర్మ. అదంతా చూస్తున్న గీతికకు ఒళ్ళు మండిపోయింది. అసలు నా చెయ్యి తాకాలని ఎంతమంది అనుకుంటారో, కంటికి కనిపించడం లేదా నేను? ఇంటర్లో నా వెనక తెగబడేవారు అందరూ, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా సమాధానం చెప్పేదాన్ని. కానీ గీతిక కళ్ళలోని అసూయ ద్వేషంని గమనించాడు కృష్ణవర్మ.
ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేసి శ్రావణి అని చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. ఆ మర్చిపోయాను, నీ స్కూటీ పంచర్ అయినట్లుంది, ఒకసారి గమనించుకో అని చెప్పి వెళ్ళాడు కృష్ణవర్మ. నా వస్తువు అంటే నీకు ఎంత శ్రద్ధ మిస్టర్ కృష్ణవర్మ, అనుకోకుండా నీ ఇంటికి వచ్చి ఒకసారి అల్లరి పెడతా, ఏం చేస్తావో చూస్తా. మా ఇంటికి వచ్చి అల్లరి చేసి మా అక్క పడేలాగా చేస్తావా అంటూ నిజం చెప్పాలంటే నాకు ఎంత ఈర్ష్య కలిగింది ఆయన అక్క వైపు చూస్తుంటే. తనకు కూడా అలాగే ఉంటుంది కదా, ప్రేమంటే ఇదేనేమో అని అనుకుంటూ గీతికకు కాలుకి ఆయింట్మెంట్ రాస్తూ గట్టిగా నొక్కేసింది మర్చిపోయి శ్రావణి. అబ్బా బుజ్జి రాక్షస్వే నువ్వు, ఎందుకలా చేశావు అంది కోపంగా. అయ్యో సారీ అక్క. కృష్ణయ్య, నీ మాయలు మామూలు లేవయ్యా. నీ మాయలో నేను బండి మీద నుండి పడిపోయాను. నా మీదకు రాకేష్ని పంపించావు. అతనితో మాట్లాడుతుంటే కృష్ణవర్మ గారు అలిగేలాగా చేశావు. ఇంటికొచ్చాక మళ్ళీ మాయ చేశావు. కృష్ణవర్మ చూపులు, గీతిక అక్కకు కాలు నొప్పులు. అబ్బా ఏం ఆలోచిస్తున్నావే, అసలు రాయాల్సిన అవసరం లేదు పో బయటకి అంటూ అరిచింది. అయ్యో కృష్ణ కృష్ణ అంటూ చెంపలు వేసుకొని, పోనీలే అక్క ఈ టాబ్లెట్ వేసుకో అంటూ టాబ్లెట్ తీసి గీతిక గొంతులో వేసింది. ఒసే శ్రావణి ఎక్కడున్నారు, ధరణి అక్క వాళ్ళు వచ్చారు అంటూ పిలిచారు దుర్గమ్మ గారు. పనుల్లో పడి బిజీగా ఉన్న దేవిక గారు కూడా బయటకొచ్చారు ఆనందంగా. అవునా అంటూ సంతోషంగా కిందకి పరిగెత్తింది శ్రావణి. దొంగ మొహందాన గొంతులో టాబ్లెట్ వేసి వెళ్ళిపోయింది. నోరంతా చేదుగా, మంచినీళ్ళు దగ్గరలేవు. ఏమిటి నా పరిస్థితి? వాళ్ళు వచ్చేసరికి ఎంతో అందంగా రెడీ అవ్వాలి అనుకున్నాను. అయినా వాడెవడినో చూస్తూ కింద పడిపోవడం ఏంటి నేను? సరైన గుణపాఠం అనుకొని కాలు విదిలించబోయి మర్చిపోయి అబ్బా అంటూ అరిచింది. నోరు కూడా చేదుగా ఉంది. శ్రావణి అంటూ రెండుసార్లు పిలిచినా ఎవరూ రాలేదు. కింద చాలా హడావిడిగా నవ్వులు కేరింతలు, అందరూ హాయిగా నవ్వుకున్నారు. ఇక్కడ నాకు దెబ్బ తగిలింది అని ఎవరికీ బాధలేదు అని తిట్టుకుంటూ ఉంది గీతిక. ధరణి రవివర్మ గారు కూర్చున్నారు. ఇద్దరి ముఖాల్లోని నవ్వులు ఆనందాలు చూసి అందరూ మురిసిపోయారు. పైగా రవివర్మ గారు ధరణి చెయ్యి పట్టుకుంటూ ఉన్నారు మధ్య మధ్యలో. ధరణి సిగ్గుగా అందంగా సున్నితంగా విడిపించుకుంటూ ఆనందంగా నవ్వుతుంది.
ఆ దృశ్యం గమనిస్తున్న దుర్గమ్మ గారికి, దేవిక గారికి చాలా ఆనందం కలిగింది. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు అల్లుడిని పలకరించి గౌరవంగా వారి పనులకు వెళ్ళారు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, ఎవరూ రాలేదేంటి బాబు అని అడిగారు. రెండు గంటలాగాక వస్తామని చెప్పారమ్మగారు అంటూ నవ్వారు రవివర్మ. దుర్గమ్మ గారు రవివర్మ చేస్తున్న చిలిపి చేష్టలను కనిపెట్టి పక్కకు తిరిగి నవ్వుకున్నారు. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి పెట్టారు పంతులు గారు ముహూర్తం. ఆరు గంటలకల్లా అన్నీ పూర్తి కావాలి అనగానే ధరణి ముఖంలో సిగ్గు, ఆనందం కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. ఉదయాన్నే జరిగిన సంఘటన గుర్తొచ్చింది ధరణికి. లేవండి, త్వరగా స్నానం చేయాలి, మనం వెళ్ళాలి అక్కడకు అంటే లేవలేదు. చాలా అల్లరి పెట్టేశారు. తనని పట్టుకొని వదలకుండా ఆంధ్ర స్పెషల్ తాయిలాలు నాకు ఇప్పుడే కావాలి అంటూ ధరణి కొంగు పట్టుకొని వదలకుండా ఆటలు పట్టించారు. ఆ తర్వాత ఇద్దరూ రెడీ అయ్యి కిందికెళ్లారు. కొడుకు కోడలు వైపు ముచ్చటగా చూసుకుంటూ వసుంధరాదేవి గారు కాసేపు ఇద్దరు అలా బయటికి వెళ్ళి రండి సరదాగా, అలా కాసేపు బయటికి వెళ్ళి వస్తే వారికి బిడియాలు పోయి చొరవలు ఏర్పడతాయి అని వసుంధరాదేవి గారి నిర్ణయం. ఆ తర్వాత వెళ్ళవచ్చు మీ అత్తగారింటికి అని కొడుకుతో వసుంధరాదేవి గారు చెప్పగానే హుషారుగా చకచకా బయలుదేరి కారులో అందమైన విజయవాడ కృష్ణా బ్యారేజ్ రోడ్లో జర్నీ చేస్తూ కాసేపు కిందకి దిగి కృష్ణానదికి దండం పెట్టుకొని చిల్లర పైసలు విసిరేసింది ధరణి. ఏంటి దండం పెట్టుకుని చిల్లర వేశావు అంటూ నవ్వాడు రవివర్మ. మనసులో కోరిక చెప్పుకొని చిల్లర వేయండి, కోరిక చక్కగా తీరుతుంది అని నవ్వింది ధరణి. అవునా ధరణి, నేనెప్పుడూ నిన్ను ముద్దు పెట్టుకోవాలి, హక్ చేసుకోవాలి, ఒక రూమ్లోకి తీసుకెళ్ళాలి అని వరుసగా భారతం చదివినట్టు చదువుతున్నారు రవివర్మ చిలిపిగా. ఎవరన్నా ఇలాంటి కోరికలు కోరుకుంటారా అని సిగ్గుతో నవ్వింది ధరణి. ఎలాంటి కోరికలు కోరుకుంటారు అన్నారు రవివర్మ. బాగా చదువు రావాలి అనుకుంటారు అన్న ధరణి మాటకు నెక్స్ట్ అన్నారు రవివర్మ. ఇష్టమైన వారితో పెళ్ళి కావాలి అని కోరుకుంటారు అన్న ధరణి మాటకు నెక్స్ట్ రవివర్మ చిలిపిగా, ఏమిటి మీరు పిల్లలు కావాలని కూడా కోరుకుంటారు అన్నది ధరణి ఒక రకంగా చూస్తూ. ఎటు తిరిగి వచ్చినా చివరకు పిల్లల దగ్గరికి వచ్చావా లేదా? పెళ్లి చేసుకునేది అందుకే, అందువల్లే పిల్లలు పుట్టేది. అందుకని ఆ విషయం కోరుకుంటుంటే కాదు, అలా కోరుకోకూడదు, తప్పు అంటున్నావే అన్నారు రవివర్మ చిలిపిగా నవ్వుతూ. అమ్మో, నేను మీతో మాట్లాడలేను అన్నది ధరణి.
ఎందుకు మాట్లాడలేవు? విజయవాడ నగరంలో పేరు పొందిన లాయర్ కాబోయే ధరణి మేడంకు మాటలు రావా అన్నారు రవివర్మ. సరే, మీ ఇష్టం వచ్చినట్లు కోరుకోండి ఒక గంట సేపు అన్నది ధరణి నవ్వుతూ. ధరణిని నన్ను ఫ్రీగా ఒక గదిలోకి త్వరగా పంపించు కృష్ణమ్మ అన్నారు రవివర్మ కొంటగా నవ్వుతూ. క్షమించు కృష్ణమ్మ, మా వారికి ఏమీ తెలీదు అని చెంపలు వేసుకొని దండం పెట్టుకుంది ధరణి. సృష్టి కార్యం గురించి తప్పు అనే దానివి నిన్నే చూస్తున్నాను అంటున్న రవివర్మ కళ్ళలోకి చూడలేకపోయింది ధరణి. అమ్మో, ఎలా చూస్తున్నారో కొంటెగా. ఆ కృష్ణానది ఒడ్డున కాసేపు ఇసుకలో ఆడుకున్నారు సరదాగా. ఆ తర్వాత మంచి హోటల్కి వెళ్ళారు. బేరర్ వచ్చాడు. ఇక్కడ రూమ్స్ ఇస్తారా అని అడిగాడు రవివర్మ. ఇస్తారు సార్ అంటూ ఆశ్చర్యంగా చూశాడు అతను. ధరణి అలాగే చూస్తుంది. ఏమిటండి మీ అల్లరి? పంతులు గారు సాయంత్రం పెట్టారు కదా ముహూర్తం, ఈలోపు ఏమిటి అన్నది ధరణి చిన్నగా. ఏమింటుందో మా ఆవిడ అని అలా అడిగేశాను అంటూ నవ్వాడు రవివర్మ. బయటి పదార్థాలు నాకు అంతగా నచ్చవండి అన్నది ధరణి. ఎందుకు అన్నారు రవివర్మ. నా మనసులో మాటలు చెబితే నవ్వుతారు మీరు అంటూ నవ్వింది ధరణి. చెప్పు వింటాను, ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలి అనే కదా ఇలా వచ్చాము అన్నారు రవివర్మ. ఇంతలోపల ఎవరో హచ్ అని అన్నారు. తుమ్ముతున్నారు ఎవరో అంటున్న ధరణి వైపు చూసి నవ్వేశాడు రవివర్మ. చిన్నప్పటి నుంచి నాకు బయట తినడం అంటే భయమండి. వంట చేసే వాళ్ళకి కానీ వడ్డించే వాళ్ళకి కానీ ఎవరికైనా జలుబు చేసినా చెమట పట్టినా ఒకసారి మీరే అర్థం చేసుకోండి అంటూ బేలగా పెట్టింది ముఖం ధరణి. అమ్మో, ఇన్నాళ్ళు హాయిగా బయట ఫుడ్స్ ఫుల్ ఎంజాయ్గా తినేవాళ్ళం, ఇప్పుడు నీ మాటలు వింటుంటే నాకు భయమేసింది అంటూ నవ్వేశాడు రవివర్మ. సరే ఒకటి వేడివేడిగా సూప్ తాగుదాం అని నవ్వింది ధరణి. వేడివేడిగా సూప్ తాగితే వేరే వేరే కొత్త పనులు చేయాల్సి ఉంటుంది. ఇష్టపడే ప్రస్తుతానికి కొంచెం కష్టమైన తెలియని పని అంటూ నవ్వుతూ ఉన్న రవివర్మ వైపు చూసి సిగ్గుపడిపోయింది ధరణి. ఏమనుకున్నావు అంత సిగ్గుపడుతున్నావు అన్నాడు రవివర్మ ఏమీ ఎరగనట్లు. నేనన్నది వేరే విషయం కాదు అన్నాడు చిలిపిగా. నేను వేరే విషయం అనుకోలేదు, మీరనుకున్నదే నేను అనుకున్నాను అన్నది గడుసుగా ధరణి. అదే నేనేమనుకున్నాను అన్నాడు రవివర్మ నవ్వుతూ. అదే మీరనుకున్నది అంటూ నవ్వేసింది ధరణి. ఈరోజు మొత్తంలో నేను ఏమీ అనుకున్నది అన్న విషయం తేల్చి చెప్పాల్సిందే నువ్వు అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. మీరు బర్రే అల్లరివారు.
మాటలతో నన్ను గారడీ చేస్తున్నారు అంటూ నవ్వింది ధరణి. ఇద్దరు వేడివేడిగా సూప్ తాగారు. అబ్బా మంటగా ఉంది అన్నది ధరణి పెదాలను తడుపుకుంటూ. తీపి తింటే తీయగా ఉంటుంది, కారంగా సూప్ తాగితే ఇలాగే ఉంటుంది. ఆ మంట పోవాలంటే ఒక్కటే మార్గం అన్నారు రవివర్మ. ఏంటి అన్నట్లు చూసింది ధరణి. కారాన్ని చెరిసగం పంచుకోవడమే, అలుపెరగని కమ్మటి ఆంధ్ర ముద్దుతో అన్నాడు రవివర్మ నవ్వుతూ. అందంగా నవ్వేసింది సిగ్గుగా ధరణి. అదేంటి ఆంధ్ర ముద్దు అంటూ నవ్వింది ధరణి. అవును, ఇంగ్లీష్ ముద్దు అంటే నాకు నచ్చదు. ఎవరికంటే వారికి ఇచ్చేది ఇంగ్లీష్ ముద్దు. అందుకే మనకిష్టమైన ఆ ముద్దుకి నేను స్పెషల్గా ఫ్రెష్ అయిన ఆంధ్ర ముద్దు కేవలం మన ఇరువురికి సొంతమైనది అని అనుకుంటున్నాను అన్నాడు చిలిపిగా రవివర్మ. ఇలాంటి మానసికమైనవి ప్రత్యేకంగా ఫీలింగ్స్, మనోభావాలు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. అందుకే ప్రతి దంపతులకు రహస్యమైన ఇలాంటి పేర్లు ఉంటూ ఉంటాయి. తన భర్త గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్న ధరణి ముఖంలో ఆనందం ఉవ్వెత్తున ఎగిసి ఆమె మనసు అనే కొలంలో అందమైన తామరలుగా విచ్చుకుంటూ ఉన్నాయి. మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల బంధం. భార్యాభర్తలు ఇరువురు కూడా మొదటగా మాట్లాడుకునే మాటల్లోనే స్వచ్ఛత, ప్రేమ, అనురాగంతో కూడిన నూరేళ్ల జీవితానికి భరోసాగా ప్రియమైన సంభాషణలు మృదువుగా సంభావించుకోవాలి. నేనింతే ఇలాగే ఉంటాను అన్నట్లు ఉండకూడదు. ఇద్దరిలో ఏ ఒక్కరి ధోరణి కూడా తెలియని ఇరువురు ఒక్కటై నూరేళ్లు జీవించాల్సిన జీవితానికి ఒకరి అభిప్రాయాలను, అలవాట్లను మరొకరు తప్పనిసరిగా గౌరవించి తీరాలి. తొందరపాటుతోనూ ఒక రకమైన వెటకారంతో కూడిన మాటలు మాట్లాడడం సరదాకైనా కూడా అనర్థానికి దారితీస్తాయి. వినడానికి నవ్వు వచ్చినట్లుగానే ఉంటాయి. తర్వాత అందంగా ఆలోచించుకునే సమయానికి ఒక రకమైన బాధను కలిగిస్తాయి. ఒకరి పట్ల ఒకరికి చులకన భావాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సెటైర్లు వేసుకుంటూ ఆనందపడిపోయే అలవాట్లు అవుతున్న ఈ కాలంలో అది భార్యాభర్తల విషయంలో అది తొలి రోజుల్లో అసలు కరెక్ట్ కాదు. గౌరవంతో కూడిన ప్రేమ జీవితకాలం నిలబడుతుంది. అటువంటి చక్కటి ప్రేమ అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి. అక్క ఏంటి ఆలోచిస్తున్నావు అంటూ అప్పుడే అక్క ఇక్కడ విషయాలు మర్చిపోయింది అన్నది శ్రావణి నవ్వుతూ. మీ అక్క వేరే విషయాలు ఆలోచిస్తూ ఉంది. ఆంధ్ర స్పెషల్ విషయాలు ఏవో కొన్ని అడిగింది నన్ను, తర్వాత చెప్తాను అన్నాడు. వాటి గురించి ఆలోచనలు, కష్టమైన విషయాలు ఎలా సాల్వ్ చేయాలి అని అంటూ చిలిపిగా చూశారు రవివర్మ ధరణి వైపు. అమ్మో, ఈరోజు రాత్రి కొత్తవి కష్టమైన లెక్కలు ఎలా తెలుసుకోవాలి మనం అన్నారు. ఇందాకడ ఆ మాటలు ఇలా అంటున్నారు అని మనసులో నవ్వుకుంది ధరణి. అక్క, బావగారు చాలా నచ్చారు నాకు. చిన్ని అక్కకు కూడా ఎక్కడెక్కడో పెళ్లి కొడుకులని వెతకడం ఎందుకు, అమ్మ వాళ్ళు కలిసి ఒక ఇంటిలో పుట్టేము పెరిగాము, ఒకే ఇంట్లో ఒకే మనిషితో ఉండిపోదాము అన్నది చిలిపిగా ధరణి చెవిలో శ్రావణి. నిన్ను అల్లరి పిల్ల అంటూ ఒకటి వేసింది ధరణి. ఏంటి శ్రావణి, మీ అక్కతోనేనా గుసగుసలు, నాకు చెప్పు అన్నారు రవివర్మ. అవి పెద్దవాళ్ళ మాటలు బావగారు, మీకు తెలీదు అన్నదు శ్రావణి నవ్వుతూ. అల్లరి పిల్లవి అన్నారు రవివర్మ నవ్వుతూ. ఆ జంట ముఖంలోని నవ్వులు, ఆనందాలు, క్షణక్షణానికి ఒకరిని ఒకరు చూసుకుంటున్న ప్రేమ చూపులను గమనిస్తూ ఉన్నారు అందరూ. అన్ని మాటల్లో ఉన్నా కూడా అల్లుడు గారికి చేసే మర్యాదలు చేస్తూనే ఉన్నారు దేవిక గారు. సున్నుండలు అరిసెలు పెట్టారు. ఇవన్నీ తిని ఏం చేయాలి నేను, అది మాత్రం నువ్వే చెప్పాలి అన్నారు ధరణి చెవిలో రవివర్మ గారు నవ్వుతూ. మీరు మాత్రం మా అక్కతోనే గుసగుసలు, నాతో మాట్లాడొచ్చు కదా అన్నది శ్రావణి నవ్వుతూ. మీ అక్కలా చదివింది కదా, మీ అక్క దగ్గర కొన్ని నేర్చుకోవాలి, నేను అందుకే అడుగుతున్నాను అన్నారు రవివర్మ గారు. మీరు కూడా లాయర్ చదువుతున్నారా? ఇద్దరూ కలిసి విజయవాడ నగరాన్ని మీ వాదనతో అల్లాడిస్తారా అంటూ నవ్వేసింది శ్రావణి. ఒసై అల్లరి పిల్ల, బావగారితో అలాగైనా మాట్లాడేది అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. ఎంత అందంగా ఉన్నాడో, ఎంత బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగుంటాయి రేపటి సంగతులు అని తెగ మురిసిపోతున్నారు దుర్గమ్మ గారు. బావగారితో మాట్లాడకపోతే ముసలిదానివి, నీతో మాట్లాడనా అంటూ పకపక నవ్వింది శ్రావణి. గీతిక కిందకి రాలేదమ్మా అన్నారు దేవిక గారు. అవును, గీతిక ఏది అన్నది ధరణి. అయ్యో అక్క, మెట్ల మీద హై హీల్స్ వేసుకొని క్యాట్ వాక్ చేసింది మర్చిపోయి, అంతే కాలు బెనికింది పడుకుంది. అయ్యో ఎలా ఉంది అంటూ బాధగా అడుగుతున్న అక్క వైపు చూసి, మన కృష్ణయ్య ఉన్నాడు కదా, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు ఇలాగే అల్లరి పనులు అన్నది శ్రావణి. కృష్ణయ్య ఎవరు అన్నారు రవివర్మ గారు. బుజ్జి కృష్ణ భక్తురాలు బాబు, కృష్ణుడిని కూడా ఇంట్లో మనిషిలాగా మాట్లాడుతుంది, ఏది జరిగినా వాడే చేశాడు అంటుంది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. కరెక్ట్, అది నిజమే, ఏది జరిగినా భగవంతుడు చిత్రమే కదా అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. దేవిక ఇద్దరు కూతుళ్ళు పైకి వెళ్ళారు గీతిక దగ్గరకు. ఎంతో ఆనందంగా కనపడుతున్న ధరణి వైపు చూసి గీతిక ముఖం తిప్పుకుంది. గీతిక కాలు ఎలా ఉంది అని అడిగింది ధరణి. చాలా నొప్పిగా ఉంది, టాబ్లెట్ వేసి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండానే వెళ్ళావే అంటూ శ్రావణి వైపు కోపంగా చూసింది గీతిక. సారీ అక్క, మర్చిపోయాను అన్నది శ్రావణి. కృష్ణవర్మ గారు కారులో వెళుతుంటే దారిలో రాకేష్ కనిపించాడు. కృష్ణవర్మ ఆగి రాకేష్ని ఆగమన్నాడు. సార్, ఎందుకు మీరు అలా చూస్తున్నారు అన్నాడు కాస్త భయంగా రాకేష్. ఏం లేదు, నీతో మాట్లాడాలి, బయట భయపడకు అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ.
అలాగే సార్ అన్నాడు రాకేష్. కృష్ణవర్మ రాకేష్తో ఏం మాట్లాడుతారు, అసలు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.